వ్యాయామం తర్వాత కండరాలకు నొప్పులు ఎందుకు వస్తాయి? వ్యాయామం తర్వాత కండరాల నొప్పి తరచుగా delay onset muscle soreness DOMS అని పిలుస్తారు. సాధారణంగా మీరు మీ శరీరానికి అలవాటు లేని శారీరక శ్రమలో నిమగ్నమై ఉన్నప్పుడు సంభవిస్తుంది. మీరు కొత్త వ్యాయామ దినచర్యను ప్రారంభించినప్పుడు, మీ వ్యాయామం యొక్క తీవ్రత లేదా వ్యవధిని పెంచినప్పుడు, లేదా మీ కండరాలు క్రమం తప్పకుండా ఉపయోగించని కదలికలను చేసినప్పుడు ఇది జరగవచ్చు. పుండ్లు పడటం కండరాల ఫైబర్లకు మైక్రో డ్యామేజ్ మరియు మరమ్మత్తు ప్రక్రియలో సహాయపడే తదుపరి మంట వల్ల సంభవిస్తుందని నమ్ముతారు. ఇది వ్యాయామం చేసేటప్పుడు మీరు అనుభవించే బర్న్ నుండి భిన్నంగా ఉంటుంది. ఇది లాక్టిక్ యాసిడ్ ఏర్పడడం వల్ల సంభవిస్తుందని చెప్తారు. DOMS నుండి పుండ్లు పడటం సాధారణంగా చర్య తర్వాత కొన్ని గంటలలో సెట్ చేయబడుతుంది మరియు 24 నుండి 72 గంటల తర్వాత మధ్య గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. కండరాల నొప్పులు సాధారణ ప్రతిస్పందన అని గమనించడం ముఖ్యం మరియు మంచి కండిషన్ మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేసే వారితో సహా ఎవరికైనా సంభవించవచ్చు. ఇది అనుసరణ ప్రక్రియలో భాగం. ఇది కండరాలు కోలుకోవటం మరియు నిర్మించడం వలన ఎక్కువ సత్తువ మరియు బలానికి దారితీస్తుంది. అసౌకర్యాన్ని తగ్గించడానికి తేలికపాటి వ్యాయామం చేయటం, సాగదీయడం, స్ట్రెచింగ్ మరియు కండరాలను శాంతపరచడానికి ఫోమ్ రోలర్లను ఉపయోగించడం మంచిది. నొప్పి మరీ ఇబ్బందికరంగా ఉంటే మసాజ్ లేదా ఓవర్ the counter నొప్పి నివారణలు కూడా ఉపశమనానికి దారి అందిస్తాయి. అయినప్పటికీ మీరు చర్య తర్వాత వెంటనే పదునైన నొప్పులను అనుభవిస్తే అది స్ట్రెయిన్ లేదా బెణుకు వంటి మరింత తీవ్రమైన గాయానికి సంకేతం కావచ్చు మరియు వైద్య సంరక్షణ అవసరం కావచ్చు.